Angel Broking demat account open చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏ నాయకుడైనా సరే కెరీర్ మొదట్లో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటారు. ఎవరో ఒకరు సాయం చేస్తే తప్ప రాజకీయాల్లో ఎదగలేరు. ఇప్పుడు అతిపెద్ద నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు కూడా అంతే. కాంగ్రెస్ పార్టీ ఆయన్ను సస్పెండ్ చేస్తే ఏకంగా బిగ్ బి అమితాబ్ బచ్చన్ ఆయన రాజకీయ జీవితాన్ని కాపాడారు. ఇంకా చెప్పాలంటే చిన్న వయసులోనే వచ్చిన మంత్రి పదవిని కూడా కాపాడారు. ఈ విషయం చాలా తక్కువ మందికి తెలుసు. నాటి జర్నలిస్టులు కూడా ఈ విషయాన్ని పత్రికల్లో రాశారు. కాకపోతే దశాబ్దాలు గడిచిపోయింది కాబట్టి చాలా మందికి గుర్తుండకపోవచ్చేమో. అయితే కొంతమంది సీనియర్ జర్నలిస్టులు ఇప్పుడు తమ తమ సోషల్ మీడియాలో ఆసక్తికర కథనాలు రాస్తూనే ఉన్నారు. సీనియర్ జర్నలిస్ట్ కరీం గారు కూడా నాటి కథనాన్ని రాసుకొచ్చారు. నారా చంద్రబాబు నాయుడు సినిమాటోగ్రఫీ మంత్రిగా పనిచేస్తున్న కాలం అది. ఈ పోర్ట్ఫోలియోకు పెద్దగా నిధులుండవు, పవర్ కూడా ఉండదు, కేవలం మంత్రి అనే హోదా తప్ప. కాకపోతే అదే ఆయన్ను ఎన్టీఆర్ అల్లుడిని చేసింది, అదే ఆయన పదవి కాపాడింది. కొత్త యువకుడు కాబట్టి ఇలాంటి పోర్ట్ఫోలియోలే దక్కుతాయి. నేడు కూడా కొత్త వారిని మంత్రివర్గంలోకి తీసుకుంటే చిన్న చిన్న పోర్ట్ఫోలియోలే ఇస్తారు, చాలా అరుదుగా పెద్ద శాఖలు దక్కుతాయి. అయితే సినిమాటోగ్రఫీ మంత్రిగా చంద్రబాబుకు బాగా కలిసొచ్చింది. ఆ పదవే ముఖ్యమంత్రిగా పలుమార్లు పనిచేసే అవకాశం కల్పించిందని చెప్పాలి. మరసలు చంద్రబాబును ఇందిరాగాంధీ ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేసిందో తెలుసుకుందాం. నాడు చిత్తూరు జడ్పీ చైర్మన్ అభ్యర్థి ఎంపిక జరుగుతోంది. అయితే అధిష్టానం ఓ పేరును సూచించి పంపించింది. కానీ చంద్రబాబు మాత్రం కుతూహలమ్మను జడ్పీ చైర్మన్ అభ్యర్థిగా నిలబెట్టారు. ఆమె నాడు చిన్నగొట్టిగల్లులో ప్రభుత్వ డాక్టర్గా పనిచేసేవారు. అయితే చంద్రబాబుకు నాడు ఎమ్మెల్యేలు మరో మంత్రి దాసు మద్దతిచ్చారు. ఎందుకంటే జడ్పీ చైర్మన్ కావాలంటే నాడు ఎమ్మెల్యేలు సమితి అధ్యక్షులు ఓటేస్తే చాలు. అందుకే తన పలుకుబడితో కుతూహలమ్మను నిలబెట్టారు చంద్రబాబు నాయుడు. ఒక్క ఓటు తేడాతో ఆమెను గెలిపించుకున్నారు. ఇది ఆయన రాజకీయ జీవితానికి అతిపెద్ద మలుపు. ఎందుకంటే నాడు జడ్పీ చైర్మన్ హోదా అంటే చాలా పవర్ ఉండేది, జిల్లాకు మంత్రి రేంజ్ హోదా అన్నమాట. దీంతో తన మనిషిని నిలబెట్టి గెలిపించుకుని సంబరాలు చేసుకున్నారు ఆయన. అయితే పార్టీ అధ్యక్షుడైన కోన ప్రభాకర్ రావుకి ఇది నచ్చలేదు. అంతేకాదు చిత్తూరులో పెద్ద నాయకుడైన నల్లారి అమర్నాథ్ రెడ్డికి కూడా ఇది రుచించలేదు. ఈయన మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి తండ్రి. దీంతో తమకంటే పైకి ఎదుగుతున్నాడని సీరియస్ అయ్యారు వారు. ఆ వెంటనే మీరు పంపించిన పేరు కాకుండా తన సొంత తెలివితో చంద్రబాబు నాయుడు అలాగే మరో మంత్రి దాసు కుతూహలమ్మను గెలిపించారని ఫిర్యాదు చేశారు. దీంతో ఇందిరాగాంధీకి కోపం వచ్చింది.
ఆమె దేన్నైనా క్షమిస్తారు, కానీ తన మాట వినకపోతే మాత్రం వినరు. దీంతో మంత్రుల మీదే సస్పెన్షన్ వేటు వేశారు ఇందిరాగాంధీ. ఈ నిర్ణయం అప్పట్లో సంచలనం. దీంతో చంద్రబాబు నాయుడు బేలచెబ్బులు చూశారు. ఎందుకంటే ఇందిరాగాంధీ కోపం ఎలాంటిదో తెలిసిందే. మరోవైపు నాయకుడిగా ఎదుగుతున్న సమయంలో కాంగ్రెస్ నుంచి సస్పెన్షన్ అంటే కెరీర్ ముగిసినట్టే. దీంతో మామ ఎన్టీఆర్ షాక్ అయ్యారు. తన అల్లుడు మంత్రి హోదాలో ఉన్నాడు, ఎదుగుతున్నాడని ఆయన సంబరపడ్డారు. అందుకే పిల్లనిచ్చి అల్లుడిని చేసుకున్నారు ఆయన. దీంతో తన పలుకుబడితో సీఎం అంజయ్యను సంప్రదించారు. కానీ అంజయ్య ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే నిర్ణయం తీసుకుంది ఇందిరాగాంధీ. దీంతో మీరు మీ అల్లుడి మీద సస్పెన్షన్ ఎత్తేయాలంటే ఇందిరాగాంధీతోనే మాట్లాడాలి, లేదంటే ఢిల్లీలో ఎవరైనా పెద్ద నాయకులను కలవండని సలహా ఇచ్చారు అంజయ్య. రాజకీయాల్లోకి రాకముందు ఎన్టీఆర్ ఎప్పుడు కూడా పాలిటిక్స్ జోలికి వెళ్లలేదు. ఆయనకు ఏదో ముఖ పరిచయాలు తప్ప ఇలాంటి పనిచేసే వారెవరూ కూడా ఢిల్లీలో లేరు. దీంతో ఆయనకు నాడు బిగ్గెస్ట్ స్టార్గా ఉన్న అమితాబ్ బచ్చన్ గుర్తుకొచ్చారు. ఆయన సాయం చేస్తాడని భావించారు. ఎందుకంటే అమితాబ్ బచ్చన్ ఇందిరాగాంధీ ఫ్యామిలీకి చాలా సన్నిహితులు, పైగా రాజీవ్ గాంధీకి క్లోజ్ ఫ్రెండ్. దీంతో తన అల్లుడి మీద ఉన్న సస్పెన్షన్ ఎత్తివేసేలా మేడంతో మాట్లాడాలని బిగ్ బీకి ఫోన్ చేసి అడిగారు ఎన్టీఆర్. అప్పటికే ఎన్టీఆర్ అమితాబ్ మధ్య మంచి స్నేహం ఉంది. పలుమార్లు సినిమా ఈవెంట్స్లో కలుసుకున్నారు కూడా. పైగా బాలీవుడ్లో అమితాబ్ ఎలాగో టాలీవుడ్లో బిగ్గెస్ట్ స్టార్ ఎన్టీఆర్. అలా వారి మధ్య సాన్నిహిత్యం ఏర్పడింది. అయితే బిగ్ బీ ఎప్పుడూ కూడా రాజకీయపరమైన పైరవీలు చేయలేదు. ఇందిరాగాంధీని ఎలాంటి ఫేవర్స్ కూడా అడగనే లేదు. దీంతో రాజీవ్తో మాట్లాడతానని చెప్పారు అమితాబ్ బచ్చన్. చివరకు కొన్ని గంటల సమయం తీసుకొని సాయంత్రంలోపే రాజీవ్ గాంధీతో మాట్లాడారు. నాకు ఎన్టీఆర్ చాలా మంచి ఫ్రెండ్, అతని అల్లుడి మీద సస్పెన్షన్ ఎత్తివేయమని కోరారు. నేను ఎన్టీఆర్కు మాట ఇచ్చానని కూడా చెప్పారు ఆయన. దీంతో రాజీవ్ గాంధీ అమితాబ్ బచ్చన్ మాట విని సరేనని తన తల్లికి ఓ మాట చెప్పారు. ఆ వెంటనే మంత్రుల మీద సస్పెన్షన్ ఎత్తేస్తున్నట్లు ఏఐసిసి కార్యాలయం నుంచి సమాచారం వచ్చింది. చంద్రబాబుతో పాటు దాస్ మీద కూడా ఎన్టీఆర్ కారణంగా సస్పెన్షన్ ఎత్తేశారు. అలా ఎన్టీఆర్ తన అల్లుడి పదవిని కాపాడారు. అయితే ఎంత చేసినా కూడా ఎన్టీఆర్ పార్టీ పెట్టినా కూడా కాంగ్రెస్ నుంచే పోటీ చేశారు చంద్రబాబు నాయుడు. పైగా మామ ఎన్టీఆర్ నిలబెట్టిన అభ్యర్థిని ఓడిస్తానని శపథం కూడా చేశారు. కానీ ఆయన ఓడిపోవడంతో తిరిగి మామ ఆహ్వానంతో టీడీపీలోకి వచ్చారు. పార్టీలో కీలక పదవులను కట్టబెట్టారు. ఆ తర్వాత నాదెండ్ల భాస్కర్రావు వల్ల వచ్చిన సంక్షోభాన్ని చంద్రబాబు చాలా చాకచక్యంగా ముగించేలా చేసేశారు. దీంతో ఆయనకి ఎన్టీఆర్ దగ్గర మంచి పేరు వచ్చింది. అయితే కుతూహలమ్మ కోసం చంద్రబాబు ఎంతో కష్టపడ్డారు. ఆమె ఆ తర్వాత కాంగ్రెస్లోనే కొనసాగారు. మంత్రిగా కూడా ఎదిగారు. అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా కూడా పనిచేశారు. పార్టీలు వేరైనా కూడా చంద్రబాబును మాత్రం ఆమె ఎప్పుడూ గౌరవించేవారు. తనను రాజకీయ గురువుగా కూడా చెప్పుకునేవారు ఆమె. కాంగ్రెస్లో ఉన్నా కూడా బాబును ఎంతో గౌరవించేవారు ఆమె. ఆ తర్వాత ఆమె టీడీపీలో జాయిన్ అయ్యారు. ఓసారి గెలిచారు. 2023లో చనిపోయిన తర్వాత ఆమె కొడుకు హరికృష్ణకు టికెట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. కానీ 2019లో ఓడిపోయారు. అలా చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉండి ఇందిరాగాంధీ స్వయంగా పేరు పంపించినా కూడా కాదని కుతూహలమ్మ నిలబెట్టి గెలిపించారు. ఆ తర్వాత చంద్రబాబు రాజకీయ జీవితం అందరికీ తెలిసిందే. సీనియర్ జర్నలిస్టు ఈ విషయాన్ని మనతో షేర్ చేసుకున్నారు. మరి ఈ విషయంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.